సినిమాల్లో పవర్ స్టార్గా, రాజకీయాల్లో జనసేనానిగా అందరికీ పరిచయమైనటువంటి Pawan Kalyan తాజాగా యుద్ధ తత్వ శాస్త్రంలో ఒక ప్రాచీన విద్యకల్లోకి ప్రవేశించారు. ముఖ్యంగా జపాన్కి సంబంధించినటువంటి ఈ ప్రాచీన యుద్ధ కళ పేరే కెంజుట్సు. సో ఈ కెంజుట్సు అనేటటువంటి ఈ కత్తి సాము అనేటటువంటి ఒక యుద్ధ కళలోకి ప్రవేశించినటువంటి ఆయనకి ఒక గొప్ప పురస్కారం అందింది. Tiger Of Martial Arts అనేటటువంటి బిరుదుని గోల్డెన్ డ్రాగన్స్ అనేటటువంటి సంస్థ అందజేసింది. దీంతో జపాన్ వెలుపల ఈ అవార్డు అందుకున్నటువంటి వ్యక్తిగా Pawan Kalyan చరిత్రకెక్కారు. అసలు నిజంగా Martial Arts అంటే ఏంటి? ఈ Martial Arts ద్వారా ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి? Martial Arts నేర్చుకుంటున్నటువంటి చాలామంది క్రీడాకారులు అనొచ్చు, లేకపోతే ఆ శాస్త్రాన్ని నేర్చుకుంటున్నటువంటి వ్యక్తులు కావచ్చు, వీళ్ళంతా కూడా ఎలాంటి అంశాలను అధ్యయనం చేస్తారు? ఈ అధ్యయనం ద్వారా వాళ్ళకి కలిగేటటువంటి ప్రయోజనాలు ఏంటి అనేది ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
జపనీస్ వారు ఈ మధ్య 5th round black belt మన Pawan Kalyan ఇవ్వడం చాలా గొప్ప విషయము, అందరికీ గర్వకారణము, మన ఏపీకే గర్వకారణము. ఆయనకి ఇవ్వడం వల్ల మేము కూడా చాలా అభినందిస్తున్నాము. ఎందుకంటే ఆయన కష్టపడి Martial Arts నేర్చుకొని స్టార్టింగ్లో ఆయన దీని మీద ఫుల్గా ఎక్స్పీరియన్స్ తెచ్చుకుని తర్వాత అక్కడమ్మ భయంలో Martial Arts చేయడం వల్ల మాకు ఆ రోజు ఆ సినిమా చేయడం వల్ల మాకు చాలా బెనిఫిట్ అయింది. ఈరోజు కూడా సరే Pawan Kalyan అంటేనే Martial Arts, దానివల్ల ఆయనకి రావడం వల్ల మాకు గొప్ప విషయం ఇది. ఆయన వల్ల సెల్ఫ్ డిఫెన్స్ కానీ కళ కానీ నేర్చుకోవడం వల్ల, చదువు కన్నా కూడా గొప్ప Martial Arts నేర్చుకోవడం వల్ల పిల్లలకి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్న పరిస్థితుల్లో అమ్మాయిలకి సెల్ఫ్ డిఫెన్స్లో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడున్న పొజిషన్లో ఆరోగ్య విషయంలో పిల్లలకి ఉన్న జనరేషన్లో ఈ జంక్ ఫుడ్స్ ఇవన్నీ తినడం వల్ల రోగాలు ఎక్కువైపోయింది. మన ఇంట్లో కూడా 50% మనం తినే food full poison. Martial arts నేర్చుకొని Martial Arts మీద నేర్చుకున్నారంటే ఆటోమేటిక్గా వాళ్ళకి మంచి ఆరోగ్యం వస్తుంది. కావున మన Pawan Kalyan ఇచ్చే పిలుపుని ప్రతి ఏపీలోనే నెంబర్ 1 చేయవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
నేను చిన్నప్పటి నుంచి Martial Arts ట్రైనింగ్లో ఉన్నాను. మా father coach master K Gopinaidu, ఆయన ఆధ్వర్యంలో నేను చిన్నప్పటి నుంచి టైక్వాండో నేర్చుకుంటున్నాను. చాలా కాంపిటీషన్స్ ఆడాను. ఇప్పుడు ప్రజెంట్ Pawan Kalyan గారు 5th round black belt జపాన్లో తీసుకున్నారు. అది మా లాంటి వాళ్ళందరికీ ఎంతో ఇన్స్పిరేషన్గా ఉంది. అలానే మేము కూడా తీసుకోవాలనుకుంటున్నాము. నేను అలాగే టైక్వాండోతో పాటు ఫెన్సింగ్ కూడా గేమ్ స్టార్ట్ చేశాను. దాంట్లో నేను 9 నేషనల్స్ దాకా ఆడాను. సో ఇలాగే నాకు స్పోర్ట్స్ మీద వెళ్ళాలని ఒక డ్రీమ్ ఉంది. సో అలానే కంటిన్యూ అవుతూ మొత్తం ప్రతిభ అవార్డు కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకున్నాను. నేను 2015లో first round black belt complete చేశాను. ఇప్పుడు ప్రెసెంట్ నేను థర్డ్ రౌండ్ బ్లాక్ బెల్ట్కి అప్లయింగ్లో ఉన్నాను.
స్కూల్ నేను టైక్వాండో వచ్చేసి ఎల్కేజీ నుంచి చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఫిజికల్ యాక్టివిటీ అందరూ చేయాలి. సెల్ఫ్ డిఫెన్స్ మెయిన్గా ఉంటుంది. ఇంకా మనకి ఒక యాక్టివిటీ లాగా కూడా ఉంటుంది. కాంపిటీషన్కి వచ్చే సర్టిఫికేట్స్ కూడా మనకి ఫ్యూచర్లో ఉపయోగపడతాయి. అంటే అంత అంటే ఒక ఫిజికల్ యాక్టివిటీ లాగా ఉండిద్ది. నేను వచ్చేసి చిన్నప్పటి నుంచి చేస్తున్నాను కదా, 8th class. ఇప్పుడు నేను డాన్ 1 బెల్ట్లో ఉన్నాను. నాకు ఇంకెవరైనా చేస్తే బాగుంటుంది కానీ అనిపిస్తుంది. Pawan Kalyan గారి మాలాగే చేశారు. ఆయన తీసుకోవడం వల్ల కానీ మాకు ఉంది. ఆయనలాగా మేము తీసుకోవాలని కూడా అనుకుంటున్నాము.
Pawan Kalyan గారు జపనీయ 5th don award పొందారు. ఆయనలాగే మేము కూడా ఎదగాలని అనుకుంటున్నాము. గర్ల్స్ ఇలా ఈ టేక్వాండో యాక్టివిటీ నేర్చుకోవడం వల్ల గర్ల్స్ కూడా సెల్ఫ్ డిఫెన్స్ బాగా యూస్ అవుతుందని అనుకుంటున్నాను. నేను 6th class నుంచి నేర్చుకుంటున్నాను. ఇప్పుడు రెడ్ 1 జూనియర్ బ్లాక్ చాలా ఆడాను, 10 దాకా ఆడాను టోర్నమెంట్స్. టేక్వాండో వల్ల మన హెల్త్ ఇష్యూస్ కూడా బాగానే ఉంటాయి. Mind sharp, discipline, self defence గర్ల్స్కి మెయిన్ ఇంపార్టెంట్.
Martial arts అనేది శారీరక దారుఢ్యానికి సంబంధించినటువంటి అంశం కాదు. మానసికంగా మనల్ని మనం సన్నద్ధతకు చేసుకునేందుకు ఉపయోగపడేటటువంటి ఒక సాధనంగా దాన్ని నేర్చుకునేటటువంటి శిక్షకులు చెబుతూ ఉంటారు. మరి ఇలాంటి సందర్భంలోనే Pawan Kalyan ఈరోజు ఈ రహస్యమైనటువంటి యుద్ధ కళను నేర్చుకొని దాన్ని తన జీవితంలో కూడా ఆయన ప్రవేశింపజేశారు. అంతేకాకుండా ఆయన చేసేటటువంటి పనులన్నీ కూడా Martial Arts ఒకటే చెప్తుంది, మనలో ఉన్నటువంటి ఆవేశాన్ని తగ్గించి ఆలోచనను పెంచేటటువంటి ఒక సాధనంగా కూడా Martial Arts ని చెప్పుకుంటూ ఉంటారు. మరి అలాంటి Martial Arts నేర్చుకున్నటువంటి Pawan Kalyan ఈరోజు జపాన్ వెలుపల ఒక అత్యున్నతమైనటువంటి పురస్కారం అందుకున్నటువంటి వ్యక్తిగా ఆయన ఖ్యాతికెక్కినటువంటి పరిస్థితి. అంతేకాకుండా సమురాయ్ పరంపరకు సంబంధించినటువంటి ఆ యుద్ధ నీతి ఏదైతే ఉందో దాన్ని నేర్చుకున్నటువంటి వ్యక్తిగా కూడా ఆయనకి ఈరోజు ఒక గొప్ప పురస్కారం లభించింది. అంతేకాకుండా అనేక అవార్డ్స్ కూడా ఆయన సొంతం చేసుకున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ జపనీస్ సమురాయ్కి సంబంధించినటువంటి ఏదైతే ఈ మార్షల్ సాంప్రదాయం ఏదైతే ఉందో దాంట్లో ఆయన ప్రవేశించారు. అలాగే సోగో బడో కన్రికై అనేటటువంటి ఒక రకమైనటువంటి యుద్ధ కళను కూడా ఆయన నేర్చుకున్నటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా Martial Arts లో భాగమైనటువంటి అనేక యుద్ధ రీతులు, యుద్ధ కళలు, అలాగే ప్రాచీన యుద్ధ నైపుణ్యాలను నేర్చుకొని తద్వారా జీవితంలో వాటిని ప్రవేశపెట్టడం ద్వారా వచ్చేటటువంటి మార్పులను ఆయన మనందరికీ కూడా తెలియజేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. Pawan Kalyan కి ఈ రకమైనటువంటి పురస్కారాలు లభించడం పట్ల కేవలం టైక్వాండో కావచ్చు, Martial Arts కావచ్చు, కరాటే కావచ్చు, కిక్ బాక్సింగ్ కావచ్చు, సో వీళ్ళు మాత్రమే కాదు, ఆయన అభిమానులు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి.